హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు aloo kurma చే ఎలా చేయాలో చూపించబోతున్నాను. అయితే ముందుగా స్టవ్ పెట్టుకొని నూనె వేసుకున్న తర్వాత మనం ఇందులోకి స్టార్టింగ్లో వేసే ఇంగ్రీడియంట్స్ చూడండి. ఫస్ట్ బగారాకు వేసుకోవాలి. ఇందులోకి ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుందండి కూర్మా. అయితే బగారాకు వేసుకున్న తర్వాత నేను దాల్చిన చెక్క వేస్తున్నాను చూడండి. దాల్చిన చెక్క, నెక్స్ట్ లవంగా, ఇలాచి అవి కూడా వేసేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి లవంగాలు వేస్తున్నాను. ఇలాచి వేసేసాను ఆల్రెడీ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేస్తున్నానండి. ఇప్పుడు నేను జీలకర్ర వేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఆవాలు కూడా వేసేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాను చూడండి. పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. కుర్మాలోకి ఉల్లిగడ్డలు మనం పొడుగ్గానే కట్ చేసుకోవాలి. మనం ఈ కూర్మా పూరిలోకండి, పూరిలో చాలా బాగుంటుంది ఈ కూర్మా అసలు. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకున్నాను. పూరిలో ఈ కూర్మా పెట్టుకొని తింటే మాత్రం అసలు ఇంకా తింటా ఉంటే తినాలనిపిస్తుందండి, అంత టేస్ట్ ఉంటుంది అసలు. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాము. ఈ ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత, అంటే ఉల్లిగడ్డ కొంచెం మెత్తబడాలి. ఉల్లిగడ్డ మెత్తబడ్డ తర్వాత నేను ఒకటి వేస్తాను చూడండి. మెయిన్గా ఇందులో వేయాల్సిందే అదనమాట. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకొని కాసేపు వేగనీయాలి. ఇప్పుడు చెప్తాను చూడండి. ఇదిగోండి, ఈ పేస్ట్ ఏంటో తెలుసా? నేను మీకు వీడియోలో చూపించలేదు, నేను అప్పుడు వీడియో తీయలేదు. అయితే ఇదేంటంటే ఉల్లిగడ్డ ఇంకా టమాటా, వెల్లుల్లి పొట్టు తీయాలండి. అవన్నీ ఆ మూడు కలిపి మిక్సీలో వేసేసుకోవాలి. ఆ మూడు కలిపిన పేస్ట్ని మనం ఇందులో వేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు దీనివల్లనే కూర్మా చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఉల్లిగడ్డ, టమాటా, వెల్లుల్లిపాయలు అవన్నీ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు నేను చేసే ఆలు కుర్మాలో ఇదే మెయిన్ అండి, దీనివల్లనే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇవంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిది పచ్చి వాసన ఉంటుంది కదండి, అవన్నీ మిక్సీలో పట్టుకొని వేసుకున్నాం కదా, అవన్నీ పచ్చి వాసన పోయే వరకు కొద్దిసేపు మనం అలాగే స్టవ్ మీద దాన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకుందాము. కారం కొంచెం వేసుకుందామండి, మరీ ఎక్కువ వద్దు, ఎందుకంటే పూరీలోకి కారం ఎక్కువ ఉండొద్దు. కొంచెం సప్పసప్పగా ఉంటేనే మంచిగా తినొచ్చు, తినబుద్ధి అవుతుంది. ప్లస్ పిల్లలు కూడా మంచిగా తింటారనమాట. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత కారానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుందాము. ఈ రెండు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఒకసారి మధ్య మధ్యలో కలుపుకోవాలండి. చూడండి, కొంచెం పైన నూనె తేలుతున్నట్టు కనిపిస్తుంది కదా, అలా అలా ఉన్నప్పుడు ఆలుగడ్డలని నేను ఉడకబెట్టుకొని స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆలుగడ్డలను మొత్తం ఇందులో వేసేసుకోవాలి. స్మాష్ చేసిన ఆలుగడ్డ మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. మనం చేస్తుంటుంటేనే దాని స్మెల్ చాలా బాగా వస్తుంది, ఎందుకంటే మనం ఆ బగారాకు అవన్నీ వేసాం కదా, చాలా మంచి స్మెల్ వస్తుంటుంది. కూర్మా స్మెల్ చాలా బాగుంటుంది. చూడండి, చూడడానికి ఎంత బాగుందో, ఇలాగైనా మనం తినేయచ్చు అన్నట్టుగా అనిపిస్తుంది కదా. ఇలా చేసి చూడండి మీరు కూడా ఒకసారి, తెలుస్తుంది. సేమ్ నేను ఎలా చేశానో అలా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ పోసుకున్న తర్వాత సరిపోద్దా సరిపోదా అని ఒకసారి చూసుకోవాలి. మరీ చిక్కగా లేకుండా, అంటే మరీ గట్టిగా లేకుండా కొంచెం లూజ్గా చేసి మనం కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలన్నమాట. అప్పుడు వాటర్ మొత్తం గుంజుకొని గుంజుకపోతాయి మొత్తం లోపలికి. అయితే ఇంకొన్ని వాటర్ పోసుకోవాలి మనం ఇందులోకి. చూడ్డానికి గట్టిగా అనిపిస్తుంది కదా, ఇంకొన్ని వాటర్ పోసుకుందాం ఇందులోకి.
కొంచెం లూజ్గా చేసి ఒక టెన్ మినిట్స్ అట్లా గ్యాస్ కొంచెం హైలో పెట్టామనుకోండి, కూర్మా మొత్తం దగ్గరికి అయిపోతుంది. ఇంకా పూరీలో తినాలి కానీ అసలు ఏమంటారు టేస్ట్ అసలు ఎట్లుంటుంది అంటే అదిరిపోయే టేస్ట్ అండి. పూరీలోకి ఒక్కసారి చేసుకుంటే నెక్స్ట్ ఇంకోసారి కూడా మళ్ళీ చేసుకొని తినాలనిపించేటట్టు ఉంటుంది. ఓకే అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఇంకా లైక్ కొట్టండి. చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కానీ లైక్ కొట్టట్లేరండి. ప్లీజ్ అండి, లైక్ కొట్టండి. ఎందుకంటే మీరు లైక్ కొట్టడం వల్ల వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందని చెప్పాను కదా ప్రీ ప్రీవియస్ వీడియోస్లల్లో. ప్లీజ్ అండి, దయచేసి లైక్ కొట్టండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకోసం ఇంకా మంచి మంచి వంటలు చేస్తాను, ఇంకా ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కూడా పెడతానండి, బ్లాగ్స్ కూడా చేస్తాను. ఇప్పుడు చూడండి, మనం ఇందాక వాటర్ పోసుకున్నాం కదా, అది బాగా ఉడికిపోతుంది. ఉడికిపోయి ఉడికిపోయి వాటర్ మొత్తం తగ్గిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉందో టేస్ట్ మీరు చేసుకున్న తర్వాత. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసి మనం కొత్తిమీర వేసేసుకుందాము. నేను ఒకసారి మధ్యలో ధనియాల పొడి వేసుకున్నాను, మీకు చెప్పలేదు, వీడియోలో ఉంటే చూడండి ఏం వేసుకున్నానని అనుకునేరు మళ్ళీ. ధనియాల పొడి అండి, నేను ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను ఇందులోకి. ఓన్లీ ధనియాల పొడి, గరం మసాలా కాదు, ధనియాల పొడి మాత్రమే వేసుకున్నాను. చూడండి, అప్పుడే ఆల్రెడీ దగ్గర పడిపోతుంది కుర్మా మొత్తం. ఇంకొంచెం చల్లారాక మాత్రం ఇంకా మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.